హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ టెంపుల్ కోసం చెప్పాలనుకుంటున్నాను అనమాట. అదేనండి, మనకి హైదరాబాద్లో ఉన్న భువనగిరి దగ్గర ఉన్న స్వర్ణగిరి టెంపుల్ అనమాట. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. మేము ఫస్ట్ టైం వెళ్ళాము, అసలు చాలా బాగుంది. స్టార్టింగ్ మనం లోపలికి వెళ్ళి వెళ్ళగానే స్టార్టింగ్లో అయితే మనకి స్వామివారి పాదాలు ఉంటాయండి. చాలా పెద్ద పాదాలు, ఎంత బాగున్నాయో చూసారు ఒకసారి, ఎంత బాగుందో నిజంగా. స్వామివారి పాదాలకి అలా దండం పెట్టుకొని స్ట్రైట్గా మెట్లు ఎక్కి పైకి వెళ్తే రైట్ సైడ్ వచ్చేసి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఇంకా ఇది కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట, ఇంకా కడుతున్నారు, ఇంకా కొంచెం కొంచెం పనులు ఉన్నాయి, కానీ ఆల్మోస్ట్ చాలా వరకు కట్టేశారు. జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సాటర్డే కదా, ఇంకా ఎక్కువ మంది జనాలు ఉన్నారండి. మేము కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల ఎవరేజ్గా ఉన్నారు, పర్వాలేదు అనిపించింది. తర్వాత స్ట్రైట్ రైట్ సైడ్ అయితే వెళ్ళి వెళ్ళగానే స్టార్టింగ్లో గరుత్మంతుడు ఉంటారు స్వామి, తర్వాత లక్ష్మీ నరసింహ స్వామి, తర్వాత వచ్చేసి మనకి ఇంకా అవన్నీ చూసుకొని వెళ్తుంటే మేమైతే స్పెషల్ దర్శనానికి వెళ్ళామండి. స్పెషల్ దర్శనంలో మనకు వచ్చేసి వాళ్ళు స్వ స్వామివారి ఫోటో ఒకటి ఇస్తారు మనకి. అది కాకుండా మెడలో మనకి ఇది వేస్తారండి, కండువ ఒకటి వేస్తారు, లడ్డు ప్రసాదం ఇస్తారు. ఇది స్పెషల్ దర్శనానికి. ఇంకా వేరే వేరే దర్శనాలు ఉన్నాయి, మన ఇష్టం, మనకి నచ్చింది వెళ్ళొచ్చు అనమాట. సో అలా దర్శనానికి వెళ్తాం, కానీ లోపలైతే అసలు వీడియోస్, ఫొటోస్, కెమెరాస్, సెల్స్ ఏవి ఎలవ్ లేదండి. సో మేమైతే బయటనే ఇచ్చేసి లోపలికి స్వామివారిని చూడడానికి వెళ్ళాం. చాలా బాగుందండి. ఏడుకొండల వాడిని స్వయంగా మనం ఇక్కడ చూసినట్టుంది. చాలా అందంగా ఉన్నారు స్వామి, పద్మావతి స్వామివారు, అబ్బా చాలా బాగుందండి. తర్వాత ఆ స్వామివారి దర్శనం చేసుకొని అలా బయటకు వచ్చేసి, మనం బయటకు వచ్చాక మనం మన ఫోన్స్ మనం తీసుకొని మళ్ళీ వీడియోస్, ఫొటోస్ ఏమన్నా తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ మేము బయటకు వచ్చేసి మొత్తం అంతా ఒకసారి టెంపుల్ మొత్తం వీడియో తీసాము. సో ఇది ఇక్కడ స్పెషల్ ఏంటంటే, మనం విష్ణుమూర్తి పాల సముద్రంలో పడుకొని ఉంటారు అప్పుడు చూసుంటాము. సో ఇక్కడ కూడా సేమ్ విష్ణుమూర్తి చుట్టూ వాటరు, మధ్యలో విష్ణుమూర్తి పడుకొని ఉంటారండి. అది హైలైట్ అనమాట. ఇది కింద కింద one two three three floors లాగా ఉంటుంది. త్రీ ఫ్లోర్స్ నుంచి ఎక్కడి నుంచి చూసినా చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
చుట్టూ ఎటు చూసినా టెంపుల్ వాతావరణం, అంటే చుట్టుపక్కల అన్నీ కనిపిస్తా. అదే కాకుండా స్వామివారిని కింద నుంచి దగ్గరగా ఇంకొంచెం పైనుంచి వాటర్ వాటర్ మీద స్వామివారు ఎలా ఉన్నారని, ఇంకొంచెం పైనుంచి మొత్తం లైటింగ్తో గుడి, ఇవన్నీ చూడొచ్చు అనమాట. సో చాలా అద్భుతంగా కట్టారండి గుడి మాత్రం, చాలా అందంగా కూడా ఉంది. లైటింగ్ మొత్తం ఫుల్ లైటింగ్తో ఉంది. కాకపోతే చాలా ఎప్పుడు కూడా రష్గానే ఉంటుందంట. మార్నింగ్ కన్నా ఇది నైట్ టైం వెళ్తే మొత్తం లైటింగ్లో మనం చూడొచ్చు. డే టైం ఏంటంటే టెంపుల్ మాత్రమే చూసుకొని అవన్నీ చూసుకొని వచ్చేయచ్చు. నైట్ టైం అయితే లైటింగ్లో కూడా మొత్తం అంతా కవర్ చేయొచ్చు అనమాట. సో ఇదంతా చూసుకొని మేము మళ్ళీ అక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది, అవి ప్రసాదాలు తీసుకొని మళ్ళీ డౌన్ దిగి వచ్చేయాలన్నమాట. మాకైతే పంతులు గారు స్పెషల్ దర్శనానికి లోపలికి వెళ్ళిన వారికి గోత్రనామాలు చదివి స్వా మనకి ఇచ్చిన కండువా తీసి నాకు మా వారికి పాపకి ముగ్గురికి కలిపి వేశారనమాట. సో అది వేసుకొని మేము పిక్స్ అవి కొన్ని దిగాము. చాలా బాగుందండి. ఇక్కడ మనం చూసుకుంటే వారాహి తల్లి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారండి. శ్రీ మహావిష్ణువు వాటర్లో ఉన్నారు కదా, ఇటు సైడే మనకి వారాహి తల్లి అమ్మవారు కూడా ఉంటారనమాట. ఇవన్నీ చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటూ వెళ్ళాలండి. ప్రశాంతంగా చూసుకుంటూ వెళ్తే ప్రతి ఆల్మోస్ట్ గణపతి వినాయకుడు కూడా అక్కడే ఉన్నారండి. అన్ని దేవుళ్ళు మ్యాక్సిమం ఉన్నారనమాట. చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ లోపల గుడిలోని గజస్తంభం, అంటే గుడి బయట గజస్తంభం ఉంటుంది కదా, సో అక్కడ మనం దీపాలు పెట్టుకోవచ్చు అనమాట. అక్కడే వాళ్ళు అమ్ముతారండి. మేమైతే ఒక దీపం తీసుకొని గోవింద గోవింద అనే నామస్మరణ జపిస్తూ దేవుడికైతే దీపం వెలిగించామండి. గుడి అయితే గుడి అయితే చాలా అద్భుతంగా కట్టారనమాట. అందరూ ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ చాలా చల్లగా ఉందండి. ఏదైనా మనం టెంపుల్కి వెళ్ళామంటే అసలు ఏదో తెలియని మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది. సో మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అంటే ఫస్ట్ టైం వచ్చిన ఎన్నోసార్లు ఈ గుడికి వచ్చిన ఫీలింగ్ వచ్చిందనమాట. సో గుడికి ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఒకసారి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. చాలా అద్భుతంగా ఉంది.